నమస్తే సార్, మేము PPF హ్యాచరీ నుండి వచ్చాము.
నమస్తే మేడం. చిక్స్ కూడా బాగున్నాయి, నీట్గా ఉన్నాయి. యాక్చువల్గా ఇంతకుముందు ఉన్న కంపెనీతో పోల్చుకుంటే ఇంకా మాకు బెటర్ అనిపించింది మేడం. ఇవి కూడా.
బెటర్ ఉందా సార్? గ్రోత్ పరంగా కానీ ఎవ్రీథింగ్ ఓకే ఉందా?
Yes madam, good, very good ఉంది. గ్రోత్ పరంగా అయినా కానీ చిక్స్ మీరు కూడా చూస్తున్నారు మేడం. చూడడానికి కూడా ఎంత నీట్గా ఉన్నాయి, చూడడానికి కూడా మీకు కూడా కనిపిస్తుంది కదా మేడం.
ముందుకు రండి. అవును.
చిక్స్ అనేది ఎట్లా ఉంది, మెయింటెనెన్స్ కానీ కొంచెం దీనికి మెయింటెనెన్స్ చూసుకోవడం వల్ల కానీ, లేకపోతే ఫార్మర్ కొంచెం దగ్గర కొంతమంది తెలిసి తెలియక ఏం చేస్తారు మేడం అంటే పొట్టు తడవడం వల్ల కానీ ఏం చేస్తారు కదా, కొంచెం నీట్గా చూసుకుంటే అయితే బాగుంటుంది.
అవును సార్. అంటే షెడ్ మెయింటెనెన్స్ అన్నది కొంచెం కేరింగ్ తీసుకుంటే బాగుంటుంది.
100% ఉంది మేడం.
మోటాలిటీ అన్నది కాదు. అది
నేను మీ PPF విన్నదానికి ఇక్కడ చూసిన దానికి చాలా డిఫరెంట్ ఉంది మేడం.
డిఫరెంట్ ఎలా ఉంది సార్? అంటే విన్న దాంట్లో ఎంత ఉంది, చూసిన దాంట్లో ఎంత ఉంది?
అదే చూశాను మేడం, మా బ్రదర్ అదే ప్రొవైడ్ చేశాడు. యాక్చువల్గా ఒకసారి ఏంటి బ్రదర్ ఇన్నిసార్లు ఎక్స్పీరియన్స్ ఉందిగా మీకు కూడా అని చెప్పేసి అంటే నేను ఆ బ్రదర్ ద్వారా ఒక్కసారి ధైర్యం చేసి వేసాను. యాక్చువల్గా ఏం జరిగిద్దో అనుకున్నాను కానీ అసలు జీరో మోటాలిటీ మేడం. నాకైతే బాగా నచ్చింది అసలు. నేనైతే అంతకుముందు ఇప్పుడు మాకు వేరే వేరే కంపెనీలు తీసుకున్నప్పుడు కనీసం ఒక్కటన్నా మోటాలిటీ ఒక 2-3, ఒక 1000కి 1% లెక్క ఒక 2 కోళ్ళన్నా మోటాలిటీ అయ్యేది.
ఓకే. అవును.
నాకు తెలిసినంత వరకు అయితే ఇప్పుడు మేము ఒక 1 వీక్ నుంచి అయితే జీరో మోటాలిటీ. స్టార్టింగ్ అంటే కొన్ని వీక్స్ పోయినాయి, ఓకే, ఇప్పుడైతే బాగుంది మేడం ప్రస్తుతానికైతే.
అంటే స్టార్టింగ్ నుండి ఒక 1 వీక్ వరకు అంటే నార్మల్ మోటాలిటీ ఉంటుంది.
అవునవును మేడం.
ఆ నార్మల్ మోటాలిటీలో మీకు ఎన్ని మోటాలిటీ అవ్వచ్చు
మాకు ఓవరాల్గా వచ్చేసి ఒక 50-60 అయి ఉంటాయి మేడం, అంతకంటే ఎక్కువ ఏం కాదు.
మొత్తం బ్యాచ్లో?
అవును,
2800 బ్యాచ్, 2800 బ్యాచ్.
అంతే మేడం. అవు
అంటే మా కంపెనీ చిక్స్ మీరు మిగతా వాళ్ళకి ప్రమోట్ చేస్తారా సార్?
100% మేడం. ఇప్పుడు మీ గ్రూప్లో చూసినప్పుడు నాకు నిజంగా మీ మీద నాకు బ్యాడ్ ఒపీనియన్ ఉండే. అప్పుడు బాగా మోటాలిటీ అవుతుందని గ్రూప్లో పెట్టడం, షేర్ చేయడం, నేను కూడా మాకు గ్రూప్ ఉంది కదా మేడం, అవి గ్రూప్లో రావడం, ఫార్మర్తో మేము మాట్లాడడం కూడా జరిగింది అన్నట్టు.
అదే.
సరే వాళ్ళు ఏదో మీకు రిమైనింగ్ బ్యాలెన్స్ కూడా మీరు పే చేశారని కూడా విన్నాం మేము అప్పట్లో.
అవునవును. అవును.
వాళ్ళు ఇచ్చి ఎందుకు ఇచ్చారని చెప్పేసి అడిగితే లేదండి బ్యాడ్గా ఉంది, అసలు ఎవరు వేసుకోబాకండి PPF chicks అని మీ కంపెనీ ఫోటోలు పెట్టడం అన్నీ చూశాను నేను. మా బ్రదర్ ఏం చెప్పాడంటే నాకు కూడా సేమ్ బ్యాచ్ అప్పుడు వచ్చింది, ఇప్పుడు 6-7 బ్యాచ్ నడుస్తుంది, మళ్ళీ నాకు చిక్స్ వస్తున్నాయి.
సిక్స్త్ బ్యాచ్ ఇప్పుడు తీసుకుంటే సెవెంత్ బ్యాచ్ సార్ అది.
యాక్చువల్ మా బ్రదర్ వచ్చిన నెక్స్ట్ డేనే మీకు ఫోన్ చేసి నేను ఆయన చెప్పడంతో నేను వేసాను అన్నట్టు, ఇది ఒక్కసారి పోనీలే అని చెప్పి చూద్దామని చెప్పేసి. కానీ చిక్స్ నేను తీసుకున్నప్పుడు కొంచెం డౌట్ఫుల్ ఉంది మేడం. కొంచెం స్టార్టింగ్లో ఒక 10-15 మోటాలిటీ అవుతుంటే కూడా కొంచెం టెన్షన్ పడ్డాను. మా బ్రదర్ కాల్ చేసి చెప్తే ఏం కాదన్నా బాగుంటుంది, నీకు టెన్షన్ తీసుకోకన్నాడు. ఈరోజు 28 డేస్ వస్తే మీరు చూస్తూనే ఉన్నారు ఎలా ఉన్నాయి చిక్స్ అనేది, ఆ కలర్ కానీ ఆ పింక్ కలర్ అవి.
బాగుంది.
మీ చిక్స్ అయితే మా వర్క్ అయితే బాగున్నాయి మేడం. మా బ్రదర్ కూడా బాగున్నాడు, పొద్దున్న వీడియో కాల్ చేసి ఆయన కూడా చూపించాడు. గుడ్. 28 డేస్కి 1.2 వెయిట్ ఉన్నాయి యావరేజ్గా.
Okay sir. Okay, thank you sir.
Thank you madam.
Batches అయితే కంటిన్యూ చేయండి.
తప్పకుండా మేడం కంటిన్యూ చేద్దాం కొంచెం 100% మేడం.
ఇంకా వేరే కస్టమర్ కూడా రిఫర్ చేయండి.
వేరే కస్టమర్ల గురించి చెప్తాం. మా బ్రదర్ చాలామంది ఇక్కడ స్క్వేర్ ఫీట్ వాళ్ళు ఎక్కడ ఉన్నారు ఇంకా.
అవును. ఇప్పుడు రామారావు సార్ కూడా ఉన్నారు, తను కూడా మన దగ్గర తీసుకుంటారు.
Okay okay madam,
ఇప్పుడు రవి సార్కి తెలుసు అండి, Ramarao sir.
okay okay madam. First time కాదు మేడం మీ దగ్గర ఏబట్టి నేను అంతకుముందు వాళ్ళైతే మనం కంటిన్యూషన్ వేసే వాళ్ళని చూసాం.
అవును.
ఫస్ట్ టైం కాబట్టి కొంచెం మేము టెన్షన్తోనే వేసాం, టెన్షన్ మొత్తం క్లియర్ ఈ బ్యాచ్ తోటి.
Okay sir.
Okay madam, thank you.